మాకు నకరికల్లు అంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో నకరికల్లులో ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నాడు. ఆ సోషల్ మీడియా యాక్టివిస్ట్ కోసం ఒక నాలుగైదు రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు. నాలుగైదు రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అది ఇంట్లో లేడు. ఆ ఇంటి చుట్టూరా పెద్ద కాపలా పెట్టారు. మర్యాదగా మీరు తీసుకొచ్చి మాకు అప్పచెబుతారా, లేకపోతే మేమే పట్టుకొచ్చి ఇరగొట్టమంటారా అనే మాట వాళ్ళ తల్లిదండ్రులతో చెప్తున్నారు. దాంతోపాటు వాళ్ళ అన్న ఉంటే ఆ అన్న దగ్గరికి వెళ్ళారు. ఆ అన్న దగ్గరికి వెళ్ళి ఆ అన్నను తీసుకొచ్చి మీ తమ్ముని నువ్వు హాజరుపరుస్తావా లేదా, హాజరుపరచపోతే నీ సంగతి తెలుస్తాము అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఏ రాజశేఖర్ వచ్చాడా? మా మా తెలుస్తా. నేను ఎందుకు ఈ విషయాన్ని మీ ద్వారా ఆ రాజశేఖర్ అనే వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను. మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, సోషల్ మీడియాలో ఐదారు సంవత్సరాల నుంచి యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి ఇతను రాజశేఖర్. నకరికల్లుకు సంబంధించినటువంటి మా సోషల్ మీడియా వర్కరు.
రాజశేఖర్ రెడ్డి నా పేరు, పాలూరు రాజశేఖర్ రెడ్డి. ఆదివారం సాయంత్రం ఆదివారం సాయంత్రం దగ్గర నుంచి ఇప్పటి వరకు నూజివీడు పోలీసులు నూజివీడు పోలీసులు ఎస్ఐ గారు ఫోన్ చేసి ఎక్కడున్నావో చెప్పు, లేకపోతే మీ తల్లిదండ్రులు తీసుకుపోతాను అని క్లియర్ కట్గా వచ్చి మన ఇంటి ముందుకు వచ్చి బెదిరించడం కానీ చుట్టుపక్కల సెర్చ్ చేయడం కానీ చేస్తున్నారు. ఎక్కడైనా అరెస్ట్ వారెంట్ ఉందా లేకపోతే ఎఫ్ఐఆర్ ఉందా అంటే ఏం చెప్పట్లా. నువ్వు మాకు హ్యాండ్ ఓవర్ అవ్వు, ఏం జరిగిందో మేము చెప్తామని చెప్తున్నారు. లేకపోతే మీకు తీవ్ర పరిణామాలు ఉంటాయి, మేము చేయాల్సింది చేస్తాము అని చెప్తున్నారు.